Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో దగ్గాకు లేదా ఈ ఆకునే వాము ఆకు అని అంటారండి. ఈ దగ్గాకుతో పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా దగ్గాకు పచ్చడికి కావలసిన పదార్థాలు. దగ్గాకు చూడండి, ఇక్కడ ఇంకా ఉన్నాయి. దీనినే దగ్గాకు అని అంటారండి. దగ్గాకు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టొమాటోస్, చింతపండు, వీటన్నిటిని ఫ్రై చేసుకోవటానికి కావలసినంత నూనె, సాల్ట్. కావలసిన పదార్థాలు చూసాము కదా. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తుంచుకున్నటువంటి పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, ఇందులోనే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే టొమాటోస్ వేసుకుందాం. వీటన్నిటిని మెత్తగా ఆయిల్లో మగ్గేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే దగ్గాకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్నటువంటి దగ్గాకును ఇందులో వేసుకుందాం. దగ్గాకు వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆకు మొత్తం బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి చింతపండును వేసుకుందాం. చింతపండు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. చల్లారినటువంటి ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. స్టార్టింగ్ పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు మరికొద్దిగా సాల్ట్ వేసుకుందాం. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, పచ్చడి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసము ఇదే కడాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆయిల్లో తాలింపు దినుసులు, అలాగే శనగపప్పు, ఇందులోనే వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని అన్నిటినీ కలుపుకుందాం. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే దగ్గాకు పచ్చడి తయారయ్యింది. చూసారా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దగ్గాకు పచ్చడి రెడీ అయింది. ఈ దగ్గాకు పచ్చడి వేడివేడి అన్నంలో తినొచ్చు. అలాగే ఇడ్లీ దోశలోకి కూడా ఇలా రకరకాల టిఫిన్స్లోకి సైడ్ చట్నీగా మనం వాడుకోవచ్చు. అన్నిట్లోకి తినొచ్చండి. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా రుచికరంగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా మీ ఇంట్లో దగ్గాకు పచ్చడిని తయారు చేసుకొని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.